Hi friends, welcome to our channel. పూర్తి వీడియో చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో మామిడికాయ పులిహోర చేయడం ఎలా అనేది చూద్దాం. ముందుగా రైస్ని కుక్ చేసి పెట్టుకోండి. మామిడికాయ పులిహోరకి కావలసిన పదార్థములు: మామిడికాయ, తాలింపు గింజలు, వేరుశెనగ గుళ్ళు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ. ముందుగా మామిడికాయని తురిమి పెట్టుకోవాలి. మామిడికాయ పులిహోర చేయు విధానం: ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించడం మర్చిపోవద్దు. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో తాలింపు గింజలు, వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. రుచి కోసం అర టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. తరువాత మామిడి తురుమును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. లాస్ట్గా అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి తిప్పుకొని స్టవ్ కట్టేయాలి. మనం తయారు చేసి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమంలో అన్నం వేసుకొని కొద్దిగా పసుపు, నూనె వేసుకొని కలుపుకోవాలి. అన్నం అనేది ఆయిల్ పసు ఆయిల్ వేయడం వల్ల పొడి పొడిలాడుతూ వస్తుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇంకేముంది, రుచికరమైన మామిడికాయ పులిహోర రెడీ. టేస్ట్ అదిరిపోద్ది ఫ్రెండ్స్, లాగిన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.